అన్న, మీరు చెప్పండి, 100 రోజుల కాంగ్రెస్ ప్రజాపాలన నిజంగా ప్రజాపాలన లాగా అసలు ఉందా? అసలు మనం చూసుకున్నట్లయితే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడులు చేయడము, ఒక జర్నలిస్ట్ ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడులు చేయడం, ఇవన్నిటికీ చూస్తే మీరు ఏం సమాధానం చెప్తారు ఇవన్నీ చూస్తుంటే?
మొట్టమొదటగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఆ రోజు ఉద్యమించి ఈ ప్రజాపాలన పేరుతోటి కేసీఆర్ యొక్క పాలనలో సబ్బండ వర్గాలందరికీ ఏదైతే సబ్బండ వర్గాలకు అందించవలసిన ఫలాలు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అందించవలసిన ఫలాలు అందలేదు కాబట్టి ప్రజాపాలనతోటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కొన్ని వాగ్దానాలు కావచ్చు, కొన్ని హామీలు కావచ్చు ఇచ్చిన సందర్భంలో ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఈ వచ్చిన తొలినాళ్ళలో మీరు ఏదైతే అన్నారో ఇందాక ఇదే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయని, ఎస్, ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా మనం మీడియాని పిలుస్తుంటాము. ఈ ప్రజాస్వామ్య దేశంలో మీడియా పైన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మీడియా అనేదే ఈరోజు ప్రభుత్వం యొక్క వాయిస్ వినిపించాలన్నా, ఇది ప్రజలు కావచ్చు, ప్రజల యొక్క వాయిస్ కావాలన్నా, ప్రతిపక్షం యొక్క వాయిస్ కావాలన్నా, ఇది విద్యార్థుల వాయిస్ కావాలన్నా మీడియా ద్వారానే ఈరోజు మనం వ్యక్తం చేస్తుంటాం. అలాంటి మీడియా పైన ఏదో వాళ్ళు అన్నారని, లేకుంటే ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపుతున్నారని మీడియా మీద దాడి చేయడం అది ముమ్మాటికి అది దౌర్భాగ్యం. ఆ విధంగా చేయాల్సింది కాదు. ఒకవేళ ముందు ముందు అలాంటి కార్యక్రమాలు కావచ్చు, మీడియా పైన దాడులు కానీ చేస్తే ఈ ప్రభుత్వం ఇక ప్రజాపాలన ప్రభుత్వం కాదప్పుడు అదే మనం కేసీఆర్ అంటుంటే ఒక గడీల ప్రభుత్వం, నిర్బంధ ప్రభుత్వం, అలాంటి చర్యలకు వీళ్ళు కూడా పాల్పడితే అలాంటి గాడికి కట్టేస్తారు వీళ్ళని కూడా. సో జర్నలిస్టుల దాడి కానీ విద్యార్థులు, నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, నా పేరు కమల్ సురేష్, మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉంటాము. సో మా మీద దాడులు చేస్తారా? అలా దాడులు చేసినా కానీ అది ఏం చేస్తే ఇష్యూ పెద్దగా అవుతుంటుంది. దాడులు చేసేదంటే తప్పును ఒప్పుకున్నట్టు అవుతుంది. సో ఒకవేళ జర్నలిస్టుల మీద దాడులు చేస్తున్నారు ఈ ప్రభుత్వం అంటే వీళ్ళు తప్పు చేస్తున్నారని ఒప్పుకున్నట్టు అని అర్థం. సో ఆ విధంగా దాడులు అనేది ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్యంలో అవి చాలా ఏదైతే దాడి అనేది హేయమైన చర్య.
ఓకే, మళ్ళీ 100 డేస్లో మీకు ఏమనిపిస్తుంది?
ఈ ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం పోయింది, ప్రజాపాలన పేరుతో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందని అనుకున్నాం అందరం. సో ప్రజాపాలన కాబట్టి మంచిగా పరిపాలిస్తాడు. ఇదే సబ్బండ వర్గాలకు ఆ రోజైతే ముఖ్యంగా మరి విద్యార్థులకు రావాల్సినటువంటి రీఎంబర్స్మెంట్ వస్తుందని అనుకున్నాం. ఇప్పటివరకు విద్యాశాఖకు సంబంధించినటువంటి దాదాపుగా 8,600 కోట్ల రూపాయలు ఈరోజు ఫీ రీఎంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. సో ఒక్క రూపాయి కూడా ఈరోజు రిలీజ్ కాలే. దాని గురించి ఫీ రియంబర్స్మెంట్ కావచ్చు, ఈరోజు విద్యార్థులకు ఫీజులకు సంబంధించింది కావచ్చు, ఎటువంటి మాట కూడా మాట్లాడలేదు. అదేవిధంగా వస్తూ వస్తూనే ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యా అభివృద్ధి కావాలన్నా, ఇది తెలంగాణ రాష్ట్రం బాగుపడాలన్నా యూనివర్సిటీస్ అనేవి వెన్నెముకగా నిలుస్తుంటాయి. ఆ రోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో యూనివర్సిటీలన్నీ నీరుగార్చిన సందర్భంలోనే ఈరోజు విద్యార్థులందరూ చైతన్యమై ఈరోజు ఈ ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే ఈరోజు ఈ 100 రోజుల పరిపాలనలో ఈరోజు 100 ఎకరాల యొక్క అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ను ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుంజుకున్నది. ఎందుకంటే కేసీఆర్ వచ్చి కొత్త సెక్రటరియట్ కట్టుకున్నాడు, కేసీఆర్ వచ్చి ఏదో ప్రగతి భవన్ కట్టిండు, నా మార్కు ఉండాలనే కాన్సెప్ట్ తోటి అయినా మంచిగా ఇప్పుడున్నటువంటి హైకోర్టు భవనం కూడా అన్ని రకాల సదుపాయాలతోటి మంచిగా ఉన్నది. చాలామంది లాయర్లు కావచ్చు, ఉన్నతమైనటువంటి జడ్జిలు కావచ్చు కూడా ఈరోజు ఈ కొత్త భవనం ఇప్పుడున్న భవనమే సరిపోతుంటుంది. ఇంకోటండి, తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కూడా సరిపోయినటువంటి భవనం హైకోర్టు భవనం. ఆ హైకోర్టు యొక్క భవనం సాకుతోటి ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ యొక్క 100 ఎకరాలను ఈరోజు గుంజుకోవడం అంటే ఏంది అంటే ఈ విద్యార్థులు చదువుకోవద్దా? తెలంగాణ రాష్ట్రంలోని పేద విద్యార్థులు చదువుకోవద్దా? తెలంగాణ రాష్ట్రంలోని పేద విద్యార్థులు, రైతు కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు చదువుకోకూడదని కంకణం కట్టుకొని ఈరోజు 100 ఎకరాలను ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాక్కుంటుంది. సో మీరు ఒకవేళ ప్రజాపాలన అయి ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని పేద విద్యార్థులు అగ్రికల్చర్ చదువుకోవాలన్న ఆ విద్యను దూరం చేయాలనుకునే కుట్ర ఈ ప్రజాపాలన జరుగుతుంది. సో 100 రోజుల పాలనలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈరోజు 100 ఎకరాల భూమిని ఈరోజు యూనివర్సిటీ భూమిని లాక్కోవడం జరిగింది, అక్రమంగా లాక్కోవడం జరిగింది. కాబట్టి ఈరోజు 100 ఎకరాల ల్యాండ్ను ఏదైతే అయితే 100 రోజుల పాలనలో వాళ్ళైతే తీసుకుంటున్నారో ఆ యొక్క డిమాండ్ను కావచ్చు, ఆ జీవోను కావచ్చు వెనక్కి తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజాపాలన అన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు, రైతు రాజ్యం అన్నారు. ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలో మంచి మంచి రీసెర్చ్ అవుతూనే అగ్రికల్చర్ యూనివర్సిటీలో మంచి వెజిటేబుల్స్ పైన కావచ్చు, పండ్ల తోటల పైన కావచ్చు, రైతులు పండించే నాణ్యమైన పంటల మీద ఈరోజు రీసెర్చ్ జరుగుతూనే తెలంగాణ రాష్ట్రం ఈరోజు భారతదేశంలో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం. అలాంటి యూనివర్సిటీ యొక్క ల్యాండ్ను గుంజుకోవడం అంటేనే ఈరోజు రైతు రాజ్యం కాదు, రైతులను నట్టేట ముంచడం కోసమే ఈరోజు ఆ ల్యాండ్ను గుంజుకోవడం జరుగుతుంది. మీరు అన్నటువంటి ప్రజారాజ్యం కావచ్చు, మీరు అన్నటువంటి రైతు రాజ్యం కావచ్చు, ఏ విధంగా సాధ్యమవుతుంది? నువ్వు రైతు రాజ్యం కావాలంటే ఇక్కడ రీసెర్చ్ జరగాలి. రీసెర్చ్ కాకుండా ల్యాండ్ గుంజుకుంటున్నావు అంటే ఏంది? ఇది రోజు నువ్వు రైతు రాజ్యం కాదు, కేవలం మొసలి కన్నీరు కాల్చి రైతులను కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు ఈరోజు ఓటు బ్యాంకుగా మాత్రమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూడడం జరుగుతుంది. సో కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఏదైతే మీరు 100 ఎకరాలకు జీవో జారీ చేశారో ఆ జీవోను కూడా వెనుకకు తీసుకోవాలి. లేనిచో ఈరోజు 100 రోజుల పాలన మీరైతే ఇంకో ఈ 100 రోజుల పాలనలో రేవంత్ రెడ్డి మేము అధికారంలో రాగానే ఏమన్నారు, మొదటి సంతకం రైతు రుణమాఫీ పైన చేస్తామన్నారు. ఈరోజు రుణమాఫీ జరిగిందా? గత ప్రభుత్వం రుణమాఫీ చేయకనే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. పంటలు పండక, పంటకు సరైన గిట్టుబాటు ధర రాక చాలామంది రైతులు అరిగోసపడడం జరిగింది. సో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ఎన్నుకున్న 100 రోజులలో ఈరోజు రైతు రుణమాఫీ చేస్తామన్నారు, రైతు రుణమాఫీ చేయడం విఫలమయ్యారు. అసలు రైతు బంధువుని ఇస్తామన్నారు, రైతు బంధుకు ఈరోజు ఫండ్స్ లేవని అంటున్నారు. అంటే కేవలం రైతులను ఈరోజు ఏంటంటే రైతులను ఓటు బ్యాంకుగా ప్రభుత్వాలు చూస్తున్నాయి. సో రైతుల యొక్క ఆగ్రహానికి లోను కాకూడదు. ఇప్పటికైనా మీ 100 రోజుల పాలన మీకు కనువిప్పు కలగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.